INDUKURUPETA మండలంలో గంగపట్నం రోడ్లో ఉన్న వెంకటేశ్వర వే బ్రిడ్జ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి కోవూరు నియోజకవర్గం యువనేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వే బ్రిడ్జ్ని దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం స్థానిక నాయకులు వే బ్రిడ్జ్ ఓనర్ సంగం మురళి దువ్వూరు కళ్యాణ్ రెడ్డిని శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెదేపా నాయకులు కొండూరు సుధాకర్ రెడ్డి, మైపాడు శివాలయం చైర్మన్ సురేంద్ర, కొండూరు వెంకటరమణారెడ్డి, బొద్దుకూరు సుధీర్, ముంగర గోపాల్ యాదవ్, పుటికం భాస్కర్, జఫ్రుల్లా, మైపాడు ఎంపీటీసీ సుబ్రహ్మణ్యం, డాబా శ్రీనివాసులరెడ్డి, తుమ్మల ప్రసాద్ మరియు తెదేపా నాయకులు పాల్గొన్నారు.
అతిథి. ఇక నువ్వు దేవుడు కడపో.
ఇమాగం నరసంగల్లానేది వాసారత్నేసరాభవతే వాసమాసా సంవత్సరమేవాపూజై పూజ్యై పూజ్యై ఉంజాః చిత్తా నక్షత్రం భవతి. ఇక్కడ ఇక్కడ నీళ్ళు పైకి వెళ్ళేసి సహస్రాక్ష సహస్రపాద్ సవోవం విశ్వతో వృత్వా అత్యరిస్థిసాంగులం పురుషాయ పురుష పాదోస్య. నాయన తీసుకోండి రిబ్బన్. అట్రాక్టింగ్ రెడీ చేసుకోండి. కుడికాలు కుడికాలు పెట్టమ్మా. ఆ రైట్ లెగ్. తెలుగు అర్థం కాదు, ఇంగ్లీష్లో చెప్పాలి పిల్లలు. సార్ మీరు కూడా కుడికాలు పెట్టి పైకి ఎక్కండి. ఓం ధ్రువంతే రాజా వరుణః ధ్రువం దేవో బృహస్పతిః. అమ్మా రాజా వరుణః ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతింద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతం ధ్రువం ధ్రువం శుభముహూర్తకాల
వెళ్ళిపోతున్నాయి.
రాష్ట్రం ధారయతం.
సార్ చూడండి సార్, చూడండి మేడం, కొద్దిగా ఇటు రండి మేడం, సెంటర్ రండి మేడం, మీరు ముందుకు రండి మేడం.
గుమ్మడికాయ తీసుకురా, మన గుమ్మడికాయ తీసుకోండి. గుమ్మడికాయ అగోరే నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ కాలాయ నమో కల వికిరణాయ నమో బలాయ నమో బల వికిరణాయ నమో బల ప్రమదనాయ నమో సర్వభూతదమనాయ నమః. ఓం రఘోరసేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః తత్పురుషాయ తిప్పండి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ.
భవతే ద్వాదమాసా సంవత్సరः సంవత్సరస్తు ఇష్ట సంపదయస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీనాం అత్యంత అతిశయ ఆనుకూల్యతా ఫలసిద్ధి.
మైపాడు గ్రామంలో INDUKURUPETA మండలంలో కనీసం 20 గ్రామాలు ఉంటే మా మైపాడు నుంచి 10 కిలోమీటర్ 12 కిలోమీటర్లు బందే కానీ వే బ్రిడ్జి అనేది లేదు. ఈ గ్రామాలన్నింటిని దృష్టిలో పెట్టుకొని సంగం మురళి గారు ఈ వే బ్రిడ్జిని ఓపెన్ చేయడం, రైతులకు కానీ ఇట మా కొయ్యలు కానీ ఏదైనా కానీ వేమెంట్ చేసుకోవాలంటే ఖాళీ ట్రాక్టర్ పోయి కానీ ఖాళీ వ్యాన్ కానీ పోయి కొత్త కాలువ అటు పోయి వే బ్రిడ్జి వేసుకొని మళ్ళీ లోడ్ చేసుకొని మళ్ళీ పోయి అక్కడికి పోయి మళ్ళీ వేమెంట్ చేసుకునే పరిస్థితి ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు గంగపట్నం రోడ్లో వెంకటేశ్వర వే బ్రిడ్జి అని చెప్పి సంగం మురళి గారు ఓపెన్ చేసి మన గ్రామ ప్రజలందరికీ కూడా వేమెంట్కి మంచి అనుకూలంగా ఇచ్చారు. ఈ వే బ్రిడ్జి ఓపెనింగ్కి మన గౌరవమైన శ్రీ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. కొండూరు సుధాకర్ రెడ్డి గారు, ఈ వైసీపీ టీడీపీ నాయకులు అందరూ కూడా పాల్గొని, అందరూ గ్రామ ప్రజలు అందరూ నాయకులు పాల్గొని, బీజేపీ నాయకులు అందరూ పాల్గొని జయప్రదం చేసినారు. ఇంతకుముందు ఇదే రైస్ మిల్లు కూడా ఓపెన్ చేసినారు మన కళ్యాణ్ రెడ్డి గారు. బాగా రైస్ మిల్లు కూడా బాగా అభివృద్ధి చెంది బాగానే ఉన్నది. ఈ వేబిడ్జి కూడా అందరికీ బాగా ఉపయోగపడి మన మురళి మన అందరినీ దృష్టిలో పెట్టుకొని రైతులందరికీ అందుబాటులో పెట్టి ఈ 10-15 కిలోమీటర్లు పోయి వేసుకునే వేబిడ్జిని మనకు అందుబాటులో చేసిన దానికి రైతులకి అందరికీ కూడా వేమింటి పెట్టుకొని.
స్థాపించబడిన మొదటి సంవత్సరం నుండి ఎస్ఎస్సి ఫలితాలలో విజయ పరంపర కొనసాగిస్తూ విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తూ వారి లక్ష్యాలైన సివిల్ సర్వీసెస్, మెడిసిన్, ఇంజనీరింగ్ రంగాలలో అడుగులు వేయించే సంస్థ మన శ్రీ సాయిరాం విద్యా సంస్థ. Play class to 10th class, AC class rooms for pre primary, NEET, IIT foundation classes. Admissions are progress. Correspondent GP Jagadishwar Babu, MSc, MEd, MA. Sri Sairam Vidya Samstha, NV Gardens, Ashok Nagar.